ఏ హాయ్ హలో గాయ్స్, అందరికీ నమస్కారం. నేను మీ ఆర్జే రాజు.
నేను మీ అర్జున్ బోనాల. Welcome to Dhamaka Dostulu.
అన్న స్వామి, స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. స్వామి, మన రాజు సింగర్ని చూసావా?
చూసాను అన్న స్వామి.
అదే బస్సులో పాట పాడి ఫేమస్ అయ్యాడు, చూసావా?
చూసాను. చాలా చక్కగా పాడతాడు తను.
అవునవును.
తనకి దేవుడు రెండు కళ్ళు లేకపోయినా సరే కానీ తనకి ఎంత మధురమైన కంఠం ఇచ్చిండు అన్న స్వామి.
అవును స్వామి, ఎంత బాగా పాడుతున్నాడంటే రామ రామ రఘురామ అనుకుంటూ పాట పాడుతుంటే నిజంగా సినిమాల్లో తినే పాడాడా అన్నంత అపోహ కలుగుతుంది.
చాలా చక్కగా. అవును, ఫీల్ వస్తుంది.
అవును,
నేను ఒకప్పుడు చూసా, నేను సడన్గా ఏదో స్టూడియోలోనే ఎక్కడో నేను ఒకసారి ఫోన్లో జనరల్గా చూస్తుంటే ఈ సాంగ్ వచ్చింది. అబ్బా తిను ఎక్కడ ఉంటాడో, ఖచ్చితంగా దీని దగ్గరికి వెళ్ళాలి, దీంతో మాట్లాడాలి, దీంతో పాడాలి, దీంతో పాడించాలని చెప్పేసి ఒక కోరిక ఉండేది. బట్ ఈరోజు ఆ మంచి ముచ్చట మీరు నా దగ్గర తీసుకొచ్చిన చూడు, చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్న స్వామి.
అందుకే స్వామి మనం ఏం చేసామంటే రాజు సింగర్ని చాలా మంది ఇంటర్వ్యూ చేస్తున్నారు, కానీ మనం ఏం చేస్తున్నామంటే దానికి భిన్నంగా కొంచెం క్రియేటివ్గా తన నేపథ్యం ఏంటి, తనకున్న అలవాట్లేంటి, తన ఊరేంటి, తన ఇల్లేంటి, అసలు తన జీవన విధానం ఎలా కొనసాగుతుంది, కళ్ళు లేకపోయినా తను ఇంత మంచిగా పాడడానికి తనకున్నటువంటి బలం ఏంటి, తను ఎక్కడైనా నేర్చుకుంటున్నాడా లేదంటే తను సొంతంగా పాడుతున్నాడా, ఇలాంటి మరెన్నో సరికొత్త విషయాలను రాజు ద్వారా తెలుసుకుంటూ మనం ఇంతవరకు ఒక్క ఇంటర్వ్యూ కూడా చేసింది లేదు కదా.
అవును. యా. ఓకే. అవునన్న స్వామి.
కాబట్టి మనం ఏం చేద్దాం, రాజు ఇంటర్వ్యూ తోటి ఒక మంచి ప్రయత్నంగా, ఒక మంచి టాలెంట్ని ఎంకరేజ్ చేసే విధంగా రాజు సింగర్ తోటి మనం ఇంటర్వ్యూస్ మొదలు పెడదాం.
ఓకే.
మన మొదటి ప్రయత్నం రాజుతోటే.
అవునన్న స్వామి, మంచి ఆలోచన. మన రాజుస్వామి లాంటి వాళ్ళని ఇంకెందరినో కూడా ఇంటర్వ్యూ చేయాలని చెప్పేసి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మంచిగా మన సాధ్యమైనంత వరకు మనము మంచి మంచి టాలెంట్స్ పర్సన్ని స్టేజ్ పైకి సదాగా మనం వాళ్ళని ముందుకు తీసుకురావడానికి మనం ప్రయత్నం చేద్దాం. స్వామి శరణం.
స్వామి శరణం స్వామి. చూస్తున్నారు కదా, మరికొన్ని రోజుల్లో Raju singer, blind singer Raju సింగర్తో full ఇంటర్వ్యూతో మీ ముందుకు వస్తున్నాం.
మేము ధమాకా దోస్తులు.
ధమాకా దోస్తులు.
రామ రామ రఘురామ అని పాడుతున్న హనుమా, అంత భక్తి పరవశమా ఓ కంఠమమ్ము గనుమా, సరదాగా నా గాలి పాట వినుమా, విన్నాక బదులిచ్చి ఆదుకునుమా. Thank you.
చూశారు కదా, ఇలాంటి సింగర్ని మనలాంటి వాళ్ళం ఎంకరేజ్ చేయాలంటే ఈ వీడియోని షేర్ చేస్తే చాలామంది జనాలు మన రాజు సింగర్ని చూస్తారు.
అన్న దాంట్లో.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను.
Dhamaka Dosthulu subscribe చేయండి, గంట కొట్టండి.
Thank you.